హలో అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే చాలా రోజుల తర్వాత బయట నుంచి బిర్యానీ తెచ్చుకున్నాం. ఇక కొంచెం కోల్డ్ అయింది, చేతగాట్లేదు, తలనొస్తుందని చెప్తే మా వారు ఇక బిర్యానీ తెచ్చిండనమాట. జలుబు అయినప్పుడు కొంచెం స్పైస్ అయితే యాడ్ చేయాలి కదా. ఇక బయట నుంచి బిర్యానీ అయితే అంటే స్పైస్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది వెంకటరమణ రెస్టారెంట్ అని క్లాక్ టవర్ దగ్గర ఉంటుంది నల్గొండలో. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మేమైతే ఎప్పుడు అక్కడే తెచ్చుకుంటాము. ఇక మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ, బిర్యానీ అంటే సంతోషం వాళ్ళకి.
ఇంకో కన్ను చూడు, అప్పుడే వైట్ వైట్ చేసుకుంది కదా.
అన్ని స్పైసీ ఉంటే తినడు కదా.
నాకు స్పైసీ అంటే ఇష్టం.
అందుకే కన్నీ వైట్ది, మనకేమో స్పైసీ స్పైసీ.
నాకు స్పైసీ.
దీంట్లో ఏముంది గెస్ చేయండి. దీంట్లో కూడా ఏముందో గెస్ చేయండి.
ముక్కేనా?
నాకు తెలిసి Onions.
ఇగో ఇది పెద్దది కన్నికి, పెద్ద ముక్క.
Wow, leg piece.
ఇది లెగ్ పీసా?
అట్లనే ఉంది. లెగ్ పీసేనా? కాదు కాదు, లెగ్ పీస్ కాదు.
వచ్చినాయి రెండు లెగ్ పీసులు ఫ్యామిలీ ప్యాక్లో రెండు పీసెస్ ఇచ్చారన్నమాట. ఇక మా లక్కీ నాకు కావాలంటే నాకు, చిన్ను నాకు కావాలి, కన్నీ నాకు కావాలి. ఉన్న రెండు పీసులు ఎవరికి వేస్తామని చెప్పేసి ఇక కన్నీకి ఒక లెగ్ పీస్ వేసిన, వాళ్ళ డాడీకి ఒకటి వేసిన, ఇక వాళ్ళిద్దరికి రెండు చెరో పీస్ వేసిన అనమాట. ఇక చూడాలి వాళ్ళ రియాక్షన్ తినుకుంటూ. కన్నికి పీస్ వచ్చింది, లక్కీకి వచ్చింది, చిన్నుకి వచ్చింది, డాడీకి ఉంది. మరి నాకేదిరా? నాకు చిన్న ముక్కే వచ్చింది. ఆ?
నేను ఇప్పుడు హాఫ్ వేసిన కదా. అరే ఎవరైనా
టేస్ట్ ఎట్లుంది లక్కీ? సూపర్ ఉంది కదా? ఎట్లుంది చిన్ను టేస్ట్?
అదిరిపోయింది.
అదిరిపోయిందా? బాగుంది నిజంగా, టేస్ట్ చాలా బాగుంది. కానీ టేస్ట్ ఎట్లుంది? తిను. బాగుందా టేస్ట్? సూపర్ ఉందా? తినేసాయి, మొత్తం తినాలి. ఆ? ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళే విన్. ఓకే, తిను.